My name is Ubaidullah. I am second grade teacher, Kakinada Rural Mandal. Now I am taking the training of 120 days SALT program training. SALT program ట్రైనింగ్లో భాగంగా మేము ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలపై ఒక మేళా నిర్వహించాం. దాంట్లో ఏ మంత్కి సంబంధించిన పండగకి దాని గురించి వివరణ ఇవ్వడం జరుగుతుంది. జూన్ నెల వచ్చేసి రంజాన్ నెల. ఈ రంజాన్ నెల ముస్లిమ్స్ చేసుకునే పండుగ. దీంట్లో 30 రోజులు ఉపవాసాలు ఉంటారు. 30 రోజులు ఉపవాసాల తర్వాత రంజాన్ పండుగ చేసుకుంటారు. అలాగే బ్లూ డే ద్వారా పిల్లలకి బ్లూ కలర్లో ఉన్న ఆబ్జెక్ట్స్ని చూపించి వాటి ద్వారా బ్లూ కలర్ని పరిచయం చేయడం జరుగుతుంది. అలాగే ఆగస్ట్ నెలలో స్వాతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డేకి సంబంధించి పిల్లలకి దాని యొక్క భావన పిల్లల్లో రావడానికి పిల్లలకి వివిధ రకాల వస్తువులు చూపించి, అలాగే జెండాలో కలర్స్ ద్వారా వాళ్ళకి ఇండిపెండెన్స్ డే యొక్క భావన పిల్లల్లో రావడానికి ప్రయత్నించడం జరుగుతుంది.
Sir,
Thank you very much.
నా పేరు మాధవి అండి. నేను గండేపల్లి మండలం నుంచి వచ్చానండి. 180 రోజుల జ్ఞానజ్యోతి ప్రోగ్రామ్ ట్రైనింగ్లో భాగంగా మూడవ రోజు నిర్వహిస్తున్న మన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా సెప్టెంబర్ నెలలో వినాయక చవితి గురించి పిల్లలకి ఆ పండుగ ఎలా చేసుకోవాలి, ఏ విధమైన పిండి వంటలు వండుతారు, ఏ విధంగా పూజ చేస్తారు అనే విధానాన్ని వాళ్ళకి ఒకసారి పరిచయం చేస్తూ మోడల్ చూపిస్తామండి.
వచ్చేస్తాను. బయట
మోడల్ చేసి చూపిస్తాం. ఆ విధంగా వాళ్ళకి పండుగలు అంటే ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తయారు చేస్తారని తెలియజేస్తాం.
చెయ్యి ఏంటి మరి ఎక్కడ దిగితే ఎలా తెలుస్తుంది? దాని ఫోన్ ఉండదు.
తర్వాత అక్టోబర్ నెలలోకి వచ్చేటప్పటికి
అవన్నీ మనకు తెలియదు. అన్నీ అది కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం కాంటాక్ట్ చేయడానికి నెంబర్ ఉండాలి.
గాంధీ జయంతి చేయడం జరుగుతుంది. మనకి గాంధీ గారి పుట్టినరోజు ఆయన దేశానికి చేసిన సేవ, వివిధ రకాల ఆయన చేసిన మంచి పనుల గురించి పిల్లలకి భావన కలిగిస్తాం.
అంటే అవసరం లేదండి. పేమెంట్ చేత ఎవరికైనా పేమెంట్
తర్వాత నవంబర్ నెల వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన పండుగ చిల్డ్రన్స్ డే.
ఒకసారి చేసి అయితే చేసి చెప్పేదాన్ని.
ఆ రోజు వాళ్ళకి గాంధీ గారి, నెహ్రూ గారి పుట్టినరోజుని ఆయన గురించి మంచి విషయాలు చెప్పి వాళ్ళకి ఆ రోజు రకరకాల ఆటల పోటీలు, రకరకాల బహుమతులు ఇచ్చి వాళ్ళకి బిస్కెట్లు, చాక్లెట్ పంచిపెట్టి వాళ్ళకి ఒక పండుగ విధానం తయారు చేస్తామండి. డిసెంబర్ నెల తర్వాత మనకు వచ్చే డిసెంబర్ నెల చలికాలం. ఆ నెలంతా కూడా పిల్లలకి క్రిస్మస్ అనే పండుగ ఏ విధంగా చేస్తారు, మీరు ఆ పండుగకి సంబంధించిన డెకరేషన్ అంతా చేసి చూపించి ఆ యొక్క పండుగ విధానాన్ని వాళ్ళకి పరిచయం చేయడం జరుగుతుందండి. తర్వాత thank you అండి.
నా పేరు వై శ్రీనివాసరావు అండి. నేను MPS 9 కరప స్కూల్ నుంచి వచ్చాను. ఈ 3 రోజుల ప్రోగ్రాంలో ఈరోజు నేను ఈ టీఎల్ఎం మేళలో జనవరి నెలలో వచ్చేటటువంటి సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకుంటాం, సంక్రాంతి అనేది ఆ రోజు ఏమేమి చేస్తాం, పాలు పొంగిస్తాం, అలాగే బంతి ఆ నెలలో లభించిన పువ్వులుతో ఇంటిని అలంకరించుకుంటాం, మామిడాకు తోరణాలతోటి, హరిదాసులతోటి, గంగిరెద్దులతోటి పండగ చాలా ఆనంద వాతావరణంలో జరుపుకుంటాం. ఈ విషయాలన్నీ కూడా పిల్లలకి కళ్ళ కట్టినట్లుగా చూపిస్తామండి, వారికి అవగాహన కలిగిస్తాం. Thank you madam. Next ఫిబ్రవరి నెల గ్రీన్ డే.
ఆ నెలలో మనం ఏ ఏ వస్తువులు గ్రీన్ కలర్లో ఉంటాయి అన్నది పరిచయం చేయడం కోసం మామిడి ఆకులు, అలాగే ఆకులన్నీ కూడా పచ్చ రంగులో ఉంటాయి కాబట్టి వాటితో కొన్ని జంతువులు, పక్షులు చిత్రాలు తయారు చేస్తున్నాం. ఇంకా ఇవే కాకుండా తరగతి గదిలో ఏ ఏ వస్తువులు గ్రీన్ కలర్లో ఉన్న వస్తువులు వాళ్ళని తీసుకురమ్మని కూడా అడుగుతాం. ఆ విధంగా గ్రీన్ కలర్ మీద వాళ్ళకి ఒక అవగాహన వచ్చేలా చేస్తాం. తర్వాత మార్చి నెలలో మాస్టర్ సత్యనారాయణ గారు చెప్తారు.
నమస్తే అండి. I am G Satyanarayana, government primary school, Jaggampeta అండి. ఇప్పుడు మార్చి నెల గురించి చెప్తామండి. మార్చి నెలలో ఆరెంజ్ డే జరుపుకుంటామండి. ఆరెంజ్ డే జరుపుకున్నప్పుడు ఆ నెలలో వచ్చేటటువంటి కాయలు, పళ్ళు కూడా పిల్లలకు పరిచయం చేస్తామండి. Carrot, pumpkin, watermelon. Watermelon green ఉంటుంది, ఆరెంజ్ కలర్లో కూడా ఉంటుంది. తర్వాత ఆరెంజ్, ఇవన్నీ చేస్తామండి. తర్వాత ఏప్రిల్ నెలలో గ్రాడ్యుయేషన్ డే, మా యొక్క గ్రాడ్యుయేషన్ డే జరుగుతుంది. ఆ జరిపినప్పుడు పిల్లలకు PP1, PP2, వాళ్ళు PP2 pass అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా గ్రాడ్యుయేషన్ డే జరిపి వాళ్ళందరికీ కూడా పిల్లల్ని మామూలుగా ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేస్తామండి. నమస్తే.